హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఈ వీడియోలో కనిపించే గొర్రెలు మొత్తం రైతు వారీగా ఉన్నాయి. ఇవి ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు అనేది నేను బ్రదర్ వాళ్ళతో మాట్లాడేస్తాను. మీరు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఈ వీడియో చూడండి. మనకు టోటల్ ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎంత చెప్తున్నారనే నేను బ్రదర్ వాళ్ళతో రైతు వాళ్ళతో మాట్లాడేస్తాను. మనకి ఇవి రైతు వారీగా ఉన్నాయి కాబట్టి నేనే వచ్చి దగ్గరుండి వీడియో తీస్తున్నాను బ్రదర్. రైతుల దగ్గరికి వచ్చి నేను వీడియో తీస్తున్నాను. మనం రైతులతోనే మాట్లాడేస్తాను. ఎంత చెప్తున్నారు అనేది నేను అన్ని డీటెయిల్స్ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి brother. Okay, thank you. Hi brother, మొత్తం వచ్చేసి మనకి ఎన్ని గొర్రెలు ఉన్నాయి?
డెబ్బై మూడు
డెబ్బై మూడు గొర్రెలు. మొత్తం పిల్లలు వచ్చేసి ఎన్ని ఉన్నాయి?
ఇరవై ఆరు పిల్లలు గొర్రెలు స్కూళ్ళు అన్న. ఎంత ఉన్నాయి ఇప్పుడు?
మొత్తం వచ్చేసి డెబ్ డెబ్బై మూడు గొర్రెలు కదా.
డెబ్బై
మొత్తం డెబ్బై మూడు గొర్రెలు, ఇరవై పిల్లలు, ఇరవై ఆరు పిల్లలు, మిగతా సూడితో ఉన్నాయి అంటున్నారు.
ఆరు పిల్లలు,
నేను బ్రదర్తో రైతుతో కూడా మాట్లాడిస్తున్నా. మొత్తం టోటల్ వచ్చేసి డెబ్బై మూడు గొర్రెలు, ఇరవై మూడా ఇరవై ఆరు అన్న ఇరవై ఆరా ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయన్న.
ఇరవై ఆరు.
పిల్లలు కూడా మీకు కనిపిస్తున్నాయి. పొట్టేలు పిల్లలు ఉన్నాయి, కోదం పిల్లలు రెండు ఉన్నాయి. మనకి ఇవి రైతు వారీగా ఉన్నాయన్న. మొత్తం టోటల్ వచ్చేసి డెబ్బై మూడు గొర్రెలు, ఇరవై ఆరు పిల్లలు, మిగతాయి సూడుతో ఉన్నాయన్న గొర్రెలు. గొర్రెలు కూడా మీకు అన్ని క్లారిటీగా దగ్గరుండి చూపిస్తాను. మనకి ఎవరికైనా కావాల్సి ఉంటే ఇవి రైతు వారీగా ఉన్నాయి. నేను రైతు బ్రదర్తో కూడా మాట్లాడేస్తాను. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడు అనేది కూడా నేను మాట్లాడేస్తాను. పోనీ అన్న, గొర్రెల గుట్ట కట్టాం కదా, రాని లెట్టో ఇట్టో రాని
ఈ పక్క వచ్చానా? ఈ పక్క వచ్చా ఇట్లా
అట్ట వస్తాం. ఒక్క నిమిషం, వీడియో అప్పుడు బాగా వస్తుంది.
ఎట్రా ఎట్రా ఎట్రా
ఇంకెట్రాని రాని,
రెండు
నువ్వు పో నువ్వు పో. ఇది మొత్తం మనకి వీడియో ఒకసారి చూడండి సార్, తర్వాత డీటెయిల్స్ నేను బ్రదర్తో మాట్లాడేస్తాను.
పలసంగా రాని.
మొత్తం గొర్రెలు వచ్చేసి డెబ్బై మూడు గొర్రెలు, ఇరవై ఆరు పిల్లలు, జత ప్రైజ్ ఎలా చెప్తున్నానో నేను రైతు అన్నతో మాట్లాడేస్తాను. పిల్లలు కూడా మనకు పెద్ద సైజు పిల్లలే ఉన్నాయి.
ఈ ఈ
అట్ట పోతున్నాయి చెట్లు సార్. ఇంకెట్టే ఎట్టే కొట్లే ఎట్ట కొట్లే బయట కొట్టు, అట్ట దాటుకుని దాటుకుని వెనక్కి కొట్టు వెనక్కి కొట్టు.
ఇక్కడ కొట్టు, ఇట్టు కొట్టు, కొట్టు.
వచ్చేసి మనకి ఎంత జత ప్రైజ్ ఎలా చెప్తున్నానో నేను బ్రదర్తో మాట్లాడేసి. రైతు వారీగా ఉన్నాను, మనకి రైతు వారీగా ఉన్నాయి కాబట్టి రేటు కూడా ఫైనల్ రేటు కాదు, బేరం చేసుకునే అవకాశం ఉంది. ఎలా చెప్తున్నాడే నేను బ్రదర్తో కూడా మాట్లాడేస్తాను ఒకసారి. ఇంకా బానీలే ఎట్రా అన్న, ఎట్ నిలబడి ఒక్కరంత ముందు నిలబెట్టాను. ఎట్రా అన్న నువ్వు కొర్రలేకరా అన్న, తెలుసాను నువ్వు రా చెప్తా. నువ్వు కనపడలేదే, ఎట్రా స్క్రీన్ బాగా కనపడ్డా. ఇటు కొట్టాను, వెనక్కు కొట్టు గుర్లా, వెనక్కు కొట్టు, వెనక్కు కొట్టులే.
ఒకసారి బ్రదర్తో కూడా మాట్లాడేస్తాను. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు జత ప్రైజ్ ఎలా చెప్తున్నాడు మాట్లాడేస్తాను. అన్న మన సొంత రైతు వారీగానే ఉన్నాయి కదా, మన ఎన్ని గొర్రెలు అన్న మొత్తం?
మన సొంత కట్టాను.
ఇవి డెబ్బై మూడు గొర్రెలు.
డెబ్బై మూడు గొర్రెలు అన్న. డెబ్బై మూడు గొర్రెలు, ఇరవై ఆరు పిల్లలు ఉన్నాయి.
పిల్లలు ఎన్ని ఉన్నాయన్న? ఇరవై ఆరు పిల్లలు. జత ప్రైజ్ అని చెప్తున్నాను మనకి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాం.
ఇరవై ఆరు పిల్లలు. ఇరవై ఐదు వేలు చెప్పండి అన్న.
ఫైనల్ రేట్ కదా, బేరం చేసుకున్నాం వస్తే మనం బేరం చేసుకునే అవకాశం ఉంది.
ఫైనల్ రేట్ ఏం కాదు, ఉంటుంది ఉంటుంది.
ఓకే అన్న.
గొర్రెలన్నీ సూళ్ళు అన్న.
గొర్రెలు సూడుతూ ఉన్నాయి,
గొర్రెలు సూళ్ళు రెండు నెలలకి గొర్రెకు పిల్ల పడిపోద్ది అన్న. ఒక యాభై గొర్రెలు తినేస్తా.
గొర్రెకు ఒక పిల్ల పడతాయి, యాభై గొర్రెలు ఈనేస్తాయి. ఓకే ఓకే అన్న. మొత్తం వచ్చేసి మనకి డెబ్బై మూడు గొర్రెలు, ఇరవై ఆరు పిల్లలు, మిగతా అన్ని సూడుతూ ఉన్నాయన్న. మనకు ఒక నెల కల్లా ఈనేస్తాయని చెప్పాడు బ్రదర్ కూడా. మొత్తం మనకి ఇవి జత ప్రైజ్ వచ్చేసి ఇరవై ఐదు వేలుగా చెప్తున్నాడు. ఫైనల్ రేట్ కదన్న, బేరం చేసుకునే అవకాశం ఉంది. మనకి అతను చెప్పిన రేటు కాదు, మనం వచ్చామంటే ఖచ్చితంగా మనం బేరం చేసుకునే అవకాశం. రైతు వారీగా ఉన్నాయి కాబట్టి మనకు ఒక రేటుకి వస్తాయి. కాబట్టి ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నంబర్ పెడతాను, నా నెంబర్కి కాల్ చేయండి, మీకు డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. మనకి రైతు వారీగా ఉన్నాయి, మనకి ఒక రీజనబుల్ రేటుకి వస్తాయి, మనకి రైతు వారీగా ఉన్నాయి కాబట్టి. ఓకే, ఎవరికైనా కావాలంటే మన టైటిల్ దగ్గరలో నా నెంబర్ పెడతాను, నాకు కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను బ్రదర్. ఓకే, ఈ అడ్రస్ వచ్చేసి అడ్రస్ చెప్పను బ్రదర్, ఎందుకంటే ఈ గూడూరు వ్యాపారస్తులు వస్తారు తీసుకెళ్తారు కాబట్టి మన నాకు కాల్ చేయండి, నేను డీటెయిల్స్ చెప్తాను. రైతు వారీగా రైతు దగ్గరికి తీసుకెళ్ళి మీరు బేరం చేసుకునే అవకాశం ఉంది. ఓకే, వీడియో నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother. పోనీలన్న.